విజయవాడ బుక్ ఫెస్ట్ సొసైటీ ఆధ్వర్యంలో ఒంగోలు P.V.R బాలుర ఉన్నత పాఠశాల మైదానంలో ఏర్పాటు చేసిన మూడో ఒంగోలు పుస్తక మహోత్సవాన్ని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. పాఠకుల కోసం అందుబాటులో ఉంచిన పుస్తకాలను ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పరిశీలించారు. వివిధ రకాల పుస్తకాలు ఒకే చోట చూసి చాలా సంతోషంగా ఉందని మంత్రి అన్నారు. సందర్శకులు వచ్చి చూసి వెళ్లేలా కాకుండా వారికి పుస్తకాల గురించి వివరించాలని నిర్వాహకులకు సూచించారు.
పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేసినందుకు కమిటీకి నేను అభినందన తెలియజేస్తున్నాను. ఎందరెందరో గొప్పవాళ్ళు, రకరకాల సాహిత్యం, విప్లవాలు, అదేవిధంగా చరిత్ర, సూక్తి, భాష, వీటన్నిటికి సంబంధించిన బుక్స్ని ఒంగోలు ప్రజలకు అందుబాటులో పెట్టడం, ఒక వారం రోజులు ఇది పెట్టడం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ స్టాల్లోకి వచ్చిన తర్వాత చూడాలంటే 2-3 గంటలు పడుతుంది. అది ఎక్కువగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి, రిటైర్డ్ ఎంప్లాయీస్ దగ్గర వాళ్ళకు సరిపోయినటువంటి సాహిత్యం, చిన్నపిల్లలకు ఉపయోగపడేటువంటి, అదేవిధంగా ఐటీతో సహా ఈ ప్రదర్శనలో పెట్టడం చాలా సంతోషం.